చెప్పచ్చు. Who loved this present world? ఎవరు ఇహలోకమును ప్రేమించారు? ఎవరు చెప్తున్నట్టున్నారు
ఇస్కరియోతు యూదా.
బ్రదర్?
ఇస్కరియోతు యూదా బ్రదర్.
ఇంకెవరన్నా? సురేష్ బ్రదరు.
బ్రదర్.
ఎవరు?
దేమా బ్రదర్. దేమా దేమానా?
దేమ, రైట్ ఆన్సర్ అన్నమాట. ఇస్కరియోతుకి పోలికలు ఉన్నాయి కానీ కానీ దేమ ఇహలోకమును ప్రేమించి నన్ను విడిచిపోయినని భక్తుడైన పౌలు చెప్తూ వచ్చాడు. వెంకటరెడ్డి బ్రదర్ ఎవరంటే దేమ.
Okay okay brother.
కనుక ఈ రాత్రికాల సమయంలో దేమా గురించి మూడు విషయాలు మనం నేర్చుకుందాం. ఒకటి, దేమ సేవలో ఉన్నటువంటి దేమ, తప్పిపోతున్నటువంటి దేమ, ఇహలోకములో కలిసిపోయిన లేకపోతే వెళ్ళిపోయినటువంటి దేమ అని మూడు హెడ్డింగ్లు కానీ మనం కానీ పెట్టుకుంటే బాగా ఆ మనకు అర్థం అవుతుంది. Demas serving, Demas drifting, Demas gone అని ఇంగ్లీష్లో చెప్తారనమాట. అంటే సేవలో ఉన్నటువంటి దేమ, తప్పిపోయినటువంటి దేమ, తర్వాత ఈ లోకంతో కూడా కలిసిపోయినటువంటి లేకపోతే లోకములో వెళ్ళిపోయినటువంటి దేమ అని మనం ఆయన గురించి లేకపోతే ఆ దేమాని గురించి మనం నేర్చుకోవచ్చు. దీనికి సహాయకరంగా నాతో కూడా ఇంతకుముందే మనం ధ్యానించాం ఫిలోమోను పత్రికలో ఒకే అధ్యాయం ఉంది. ఆ అధ్యాయంలో చివరి వచనాలైనటువంటి ఇరవై మూడు ఇరవై నాలుగు నేను చదువుతున్నాను, దయతో గమనించండి. ఫిలోమోనుకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు ఇరవై మూడవ వచనం ఇరవై నాలుగవ వచనం. క్రీస్తు యేసునందు నా తోడి ఖైదీనైన ఎపఫ్రా, నా జత పని వారైన మార్కు, అరిస్తార్కు, దేమ, లూకా వందనములు చెప్పుచున్నారు. చిన్న ప్రార్థన చేసుకున్నాను. కరుణా సంపన్నుడైన మా గొప్ప తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ పక్షంగా నేను వాక్యం బోధించబోతూ ఉండగా నా నోటిని తెరవండి నాయన. అందరికీ అర్థమయ్యే రీతిగా మేము చదువుకున్న లేఖన భాగాలు అవి విరిచి వడ్డించమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో తండ్రి, మీ సిలువ చాటును మరుగుపరిచి మాకు కావాల్సినటువంటి ఆత్మీయ ఆహారాన్ని అందించమని యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో స్తోత్రం చెల్లించి ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ మనం కానీ చూసినట్లయితే జత పని వారిలో ఒకడైనటువంటి దేమాగా మనం చూస్తున్నాం. ఎంత శ్రేష్టమైనటువంటి మాటలు. పౌలు పరిచర్యలో దేమా రక్షింపబడ్డాడు. పౌలు సువార్త ప్రకటిస్తూ ఉండగా దేమా రక్షింపబడ్డాడు. యేసు క్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించాడు. యేసు క్రీస్తు నా కొరకు సిలువ మీద ప్రాణం పెట్టాడని విశ్వసించాడు. మొత్తానికి దేవుని కుమారుడుగా దేవుని సేవలో దేవుని సేవలో ప్రారంభంలో గొప్ప పనిలో ఉన్నటువంటి పౌలుతో జత పనివాడుగా ఉన్నాడు. ఇది ప్రాముఖ్యమైన విషయం. అందుకనే మనం చూసినట్లయితే ఇరవై నాలుగు వచనంలో నా జత పనివారైన అనే మాటను పౌలు ఉపయోగిస్తున్నాడు. పౌలుతో సేవలో ఉండడం అంటే first hand information, first hand experience, మొట్టమొదటి అనుభవంలో ఉన్నాడు, మొట్టమొదటి లేఖనాల యొక్క వెలుగులో ఉన్నాడు దేమా అని మనం నేర్చుకుంటూ ఉన్నాం. అంటే పౌలు ఒక పర్యాయం ఈ విధంగా చెప్తున్నాడు, నేను ధర్మశాస్త్రంలో నిష్ఠాగరిష్ఠుడిని, గమలీయేలు పాదాల యొద్దగా నేర్చుకున్నవాణ్ణి అని చెప్తూ వచ్చాడు. ఆయన గోత్రం చెప్పాడు, ఆ బెన్యామీను గోత్రం నుంచి వచ్చానన్నాడు. ఆ కాలంలో శ్రేష్ఠుడైనటువంటి గమలీయేలు ధర్మశాస్త్ర నిష్ఠా ప్రావీణ్యత కలిగినటువంటి వారి దగ్గర, ఆయన పాదాల దగ్గర నేర్చుకున్నాడు అన్నాడు. అయితే ఒక దినాన దమస్కు మార్గంలో పట్టబడినటువంటి సౌలైనటువంటి పౌలు ఇప్పుడు దేవుని సేవలో శిష్యుల తర్వాత ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి పౌలు. అన్ని జనుల నిమిత్తము దేవుని చేత పట్టబడినటువంటి పౌలు, ప్రభువుని ఎరిగినటువంటి పౌలు, ప్రభువుని కొరకు అనేక శ్రమలు అనుభవించినటువంటి పౌలు, అంత మాత్రమే కాదు, సంఘ సిద్ధాంతాలు, పాత కొత్త నిబంధనలో ఉన్నటువంటి వ్యత్యాసాలు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా తెలిసినటువంటి పౌలుతో ఉండడం అంటే గొప్ప భాగ్యం. ఈ దినాల్లో ఆంధ్రాలో కానివ్వండి, లేకపోతే ఆ కర్ణాటకలో కానివ్వండి, ఎవరైనా బాగా వాక్యం బోధించే వారు పక్కన నిలబడి ఫోటోలు తీసుకుని వారి యొక్క స్టేటస్ వేయడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే వాళ్ళతో కలిసి నేనున్నాను అని చెప్పుకోవడం. అయితే ఇదిగో ఇక్కడ మనం దేమాన్ని చూస్తున్నాం, పౌలుతో పనివాడుగా ఉన్నాడంటే ఎంత శ్రేష్టమైనటువంటి సేవా జీవితంలో దేమా ఉన్నాడని మనం గుర్తెరగాలి ప్రియులారా. దానితో పాటుగా ఇదిగో ప్రారంభంలో జత పనివారైనటువంటి మార్కు కానివ్వండి, అరిస్తార్కు కానివ్వండి, లోకా కానివ్వండి, ఎపఫ్రా కానివ్వండి, ఇంకా శీల కానివ్వండి, ఇంకా ఎంతమంది ఉన్నారో వారందరూ పౌలుతో కూడా జత పనివారుగా ఉన్నారు. వారందరితో కూడా కలిసి దేమా సేవలో ఉన్నాడంటే ఎంత శ్రేష్టమైనటువంటి అనుభవంలో దేమా ఉన్నాడో మనం చూడవచ్చు. కాబట్టి మొదటి అనుభవాల్లో లేకపోతే ఆది సంఘంలో లేకపోతే సంఘాలు పడుతూ ఉండగా ఆ దినాల్లో ఏ విధంగా దేమా పౌలుతో కలిసి పనిచేస్తున్నాడో, జత పనివాడుగా ఉన్నాడో అనే మాటలు మనం చూసినప్పుడు ఎంతో శ్రేష్టమైనటువంటి ఆ మాటలు అవి. అందుకని మనకు ఒక సామెత ఉంది కదా, నీ స్నేహితులు ఎవరో చెప్పు, నేను నీ గురించి చెప్తానని పెద్దోళ్ళు అంటారు కదా. అట్లయితే పౌలుతో అనగా దేమా ఎవరితో పరిచర్యలో ఉన్నాడంటే మనం చూసినట్లయితే ఇదిగో మార్కు, లూకా, అరిస్తార్కు పౌలుతో కూడా ఉన్నారంటే వీరందరూ అతనితో స్నేహంగా స్నేహితులుగా ఉన్నారంటే, లేకపోతే కలిసి పనిచేస్తున్నారంటే ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్నాడో మనం చూస్తాము. కనుక ఈ మాటలు మనం చూసినప్పుడు ఇదిగో మన ప్రారంభంలో ప్రభువు నమ్ముకున్నప్పుడు మనము ఎవరితో స్నేహం చేస్తున్నాం? సంఘంలో ఉన్నటువంటి రక్షింపబడిన వారితో చేస్తున్నామా, లేకపోతే వాక్యానుభవం కలిగిన వారితో స్నేహం చేస్తున్నామా, లేకపోతే వాక్యంలో ఎదుగుతూ ఉన్నటువంటి వారితో స్నేహం చేస్తున్నామా? ఇవన్నీ వదిలేసి లోకంతో, లేకపోతే మనం స్నేహితులతో, లోకంలో రక్షింపబడనటువంటి స్నేహితులతో స్నేహం చేస్తున్నామా అనేది ప్రశ్న అయి ఉంటాం. కనుక మన మంచి ఆత్మీయ అభివృద్ధి కొరకు మనం కానీ చూసినట్లయితే ఆత్మ ఆత్మీయులతో మనం స్నేహం చేయాలని మనం చూస్తా ఉన్నాం. అందుకనే సామెతల గ్రంథంలో పదమూడో అధ్యాయంలో ముప్పై వచ్చిన ఒక మాట ఉంది చూడండి. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం పదమూడో అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట ఉంది. పదమూడో అధ్యాయం ఆ ఇరవై వచనం, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. ఎంత బాగా రాయబడ్డారు సార్. జ్ఞానుల సహవాసం కలిగిన వాడు చేయువాడు జ్ఞానం కలిగిన వాడు. ఇంకా ఈ విధంగా అనుకున్నాం, ఆత్మీయ సహవాసం, ఆత్మీయులతో సహవాసం చేయువాడు ఆత్మీయ అభివృద్ధి పొందును అనే రాసుకో. లేకపోతే రక్షింపబడిన వారితో సహవాసం చేయవాడు వాడు రక్షింపబడతాడు. కింద ఇమీడియట్ గా రెండో మాట, మూర్ఖులు సహవాసం చేయవాడు చెడిపోవును అనే మాట అదే వచనంలో వ్రాయబడు. అట్లయితే తేమా గురించి మనం చూసినప్పుడు ప్రియులారా, ఉన్నతమైన స్థితిలో ఉన్నాడని మనం తేమాను గురించి అర్థం చేసుకుంటాం. తేమా గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఆత్మీయ స్థితిలో ఉన్నాడని, ఉన్నత స్థితిలో ఉన్నాడని, ఇదిగో మంచి పోరాటం పోరాడే వారితో కలిసి పనిచేస్తున్నాడని మనం ఈ యొక్క తేమా గురించి మొదటగా నేర్చుకోవచ్చు. కనుక సేవలో ఉన్నటువంటి తేమ. రెండవది, ఇదిగో తప్పిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి తేమ అని రెండవదిగా మనం చూడొచ్చు. దీనికి సహాయకరంగా చూడండి, ఆ రెండవ మాటగా కొలస్సీయులకు రాసిన పత్రిక ఆ నాలుగో అధ్యాయం ఆ అక్కడ ఒక మాటలు తేమా గురించి మనం చూద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం మాత్రం నేను చదువుతున్నాను.
ఇక్కడ మనంగా చూసినట్లయితే ఆ పద్నాలుగు వచ్చిన కింద లోకాని ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనములు చెప్పుతున్నారు. ఇది సింపుల్ గా రాయబడినటువంటి మాట. లోకాను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనాలు చెప్తున్నారు. మీరు దయచేసి గమనించండి, ఈ యొక్క ముగింపులో కొలస్సీయులకు రాస్తూ పౌలు ఈ ఏడవ వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు ఎనిమిది మంది గురించి రాస్తున్నాడు. ఒకరు కాదు, ఇద్దరు కాదు. ఎంతమంది గురించి రాస్తున్నాడు అంటే సుమారు ఎనిమిది మంది గురించి రాస్తూ ఉన్నాడు. ఈ ఎనిమిది మందిలో ఏడుగురు గురించి వారు ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నారు, ఎటువంటి ఆతృత కలిగి ఉన్నారు, ఎటువంటి భారం కలిగి ఉన్నారు అనే మాట రాస్తున్నాడు పౌలు. ఎక్సెప్ట్ దేవ. అర్థమైందా? అంటే ఇక్కడ ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు తేమా గురించి ఒక్క మెప్పు మాట కూడా వ్రాయలేదు. కావాలంటే మీరు చూడండి, ఏడవ వచనంలో మొట్టమొదటిగా తూకీ గురించి రాస్తూ ఉన్నాడు. ఏం రాస్తున్నాడంటే, ప్రియ సహోదరుడును ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడును నా తోడి సేవకుడైన తూకీకు అని పౌలు పరిశుద్ధాత్మతో నింపబడి రాస్తూ ఉన్నాడు. అంటే తూకీకి ఎలాంటి వాడు? ప్రియమైన సహోదరుడు, ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడు, అంత మాత్రమే కాదు నాతో కూడా సేవకుడు అని రాస్తూ. ఎంత ఆ ఆ మెప్పు మాటలు, లేకపోతే వారు చేస్తున్న పని గురించి పౌలు వారిని మెచ్చుకుంటున్నాడో మనం చూస్తాం కదా. తూకీకి ఎలాంటి వాడు? ప్రియ సహోదరుడుగా ఉన్నాడు, ప్రభువునందు నమ్మకమైన వాడుగా ఉన్నాడు, నాతో కూడా పనిచేస్తాడు. రెండవదిగా మనం చూసినట్లయితే తొమ్మిదో వచనంలో ఒనేసిము గురించి రాస్తూ ఉన్నాడు. ఒనేసిము గురించి రాస్తూ అతనిని అతనితో కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడైన ఒనేసిమును నేను మీ యొద్దకు పంపుతున్నానని తూకీకుతో ఒనేసిమును కూడా పంపుతున్నాడు. అనగా ఇదిగో ప్రభువునందు నమ్మకమైన వానికి మరి ఒక నమ్మకమైన సహోదరుని జత చేసి పంపుతూ ఉన్నాడు పౌలు. మూడవ వ్యక్తిని మనం చూసినప్పుడు పదవ వచనంలో నాతో కూడా చెరలో ఉన్న అరిస్తార్కు అని చెప్తున్నారు. ఆ సమయంలో కొలస్సీ పట్టణానికి రాసేటప్పటికి పౌలు చెరసాలలో ఉన్నాడు. ఎవరున్నారు చెరసాలలో? అరిస్తార్కు కూడా ఉన్నాడు అని చెప్తుంది.
నాలుగవదిగా మనం చూసినట్లయితే బర్నబాకు సమీప బంధువైనటువంటి మార్కు కూడా మీకు వందనాలు చెప్తున్నాడు. అతన్ని గురించి మీకు ఆజ్ఞలు పొంది తిరిగి స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ మార్కు గురించి ఇస్తూ ఉన్నాడు ఇక్కడ. ఎందుకు? అంతకుముందు రెండవ పర్యాయం సేవ చేయడానికి వెళ్ళేటప్పుడు బర్నబాతో కూడా ఈ మార్కు వెంట పెట్టుకుని వెళ్ళిపోయారు. మార్కు గురించి పౌలుకి బర్నబాకి గొప్ప వివాదం జరిగినట్లుగా మనం అపోస్తుల కార్యాలు చూస్తా ఉన్నాం. కనుక అక్కడ మనం చూసింది పౌలు శీలను ఏర్పాటు చేసిన వారి దగ్గరికి పోతే ఇదిగో బర్నబా మార్కుని తీసుకుని ఇంకో దగ్గరికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అయితే అతను వెళ్ళిపోయినటువంటి మార్కు మరలా మనకు ఇదిగో ఇక్కడ కనబడుతూ ఉన్నాడు. అతని గురించి స్పెషల్ ఇన్స్ట్రక్షన్, అతడు ఒకప్పుడు అపనమ్మకమైన వాడు ఇప్పుడు నమ్మకంలోకి వచ్చాడు కనుక అతని గురించి నేను ప్రత్యేకమైన ఆజ్ఞలు మీకు ఇచ్చాను, అతని గురించి ఇలాగా చేయండి అంటే ఎంత నమ్మకమైన, ఎంత శ్రేష్టమైనటువంటి మాటలో ఈ మార్కు గురించి పౌలు రాయడాన్ని మనం చూస్తాం. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఇదిగో యూస్తు అనే యేసుని గురించి కూడా రాసి చెప్తూ ఉన్నాడు. ఆయన గురించి చెప్తూ వందనాలు చెప్తూ ఉన్నాడు. ఇతడు దేవుని రాజ్యము నిమిత్తము నా జత పనిలో ఒకడు అని పదకొండవ వచనంలో యూస్తు గురించి పౌలు రాస్తూ ఉన్నాడు. దానితో పాటుగా ఎపఫ్రా గురించి కూడా రాస్తూ ఉన్నాడు. అతడు ఏం చేస్తున్నాడు? ఎపఫ్రా ప్రార్థనలో పోరాడేవాడు, నిశ్చయత కలిగిన వాడు, నిలకడగా ఉండేవాడు అని చెప్తూ ఉన్నాడు. ఏడవదిగా మనం చూసినప్పుడు ప్రియుడైనటువంటి లోక అని మనం చూస్తాం. ఏడు మందిని గురించి ఏడు విశేషతలు రాసేటప్పుడు దేమా గురించి ఎందుకు రాయలేదు అనేది మన ప్రశ్న. ఇప్పటికీ దేమా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వెళ్ళిపోతున్నట్లుగా మనం చూస్తున్నాం కదా. మన ఇక్కడగానే మనం చూసినప్పుడు మార్కు వెళ్ళిపోయిన వాడు తిరిగి పౌలు యొక్క నమ్మకత్వంలో సంపాదించుకున్నాడు. పౌలు నమ్మకత్వంలో ఉన్నటువంటి వాడు పౌలు నమ్మకత్వం నుంచి దూరం అవుతూ ఉన్నాడు దేవ. ఇది నేను చెప్పాలి.
కనుక మొదటగా మనం చూసినప్పుడు సేవలో ఉన్నటువంటి తేమ, నమ్మకంగా ఉన్నటువంటి తేమ, గొప్పవారితో పనిచేసినటువంటి తేమ, మొట్టమొదటి అనుభవం కలిగినటువంటి తేమ, జతపని వారితో అనుభవం లేకపోతే సువార్త ప్రకటించడానికి వెళ్ళినటువంటి తేమ. అయితే రెండవదిగా మనం చూసినప్పుడు ఇదిగో ఏ పరిచర్యకైతే వచ్చాడో, ఎవరికైతే జత పనిలో ఉంటున్నాడో వారందరిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు రాయించి ఇచ్చాడు ఒక్కొక్క లక్షణాన్ని. అయితే తేమాను గురించి ఒక్క మాట కూడా రాయలేదు. ఎందుకని? అప్పటికి తేమ చిన్న చిన్నగా జారుకుంటున్నాడేమో, ఫిరాయిస్తున్నాడేమో, పౌలుకున్నటువంటి నమ్మకాన్ని పోగొట్టుకుంటున్నాడేమో అని మనం చూస్తాం. ప్రియులారా, ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటాం. మనం ప్రారంభంలో బాగా ఉండి తర్వాత తప్పిపోవడానికి ఆస్కారాలు ఉన్నాయనేది తేమా గురించి ధ్యానించేటప్పుడు మనం అయితే జాగ్రత్త పడాలి. మన అడుగులు జారకుండా దేవుని వాక్యంలో స్థిర స్థిరంగా ఉండాలని మనం చూస్తున్నాం. అందుకనే ఎపఫ్రా గురించి చూసినట్లయితే అతడు నిలకడగా ఉన్నాడు. పాత నిబంధనలో కూడా రూతుని గురించి మనం ధ్యానిస్తే ఆమె నిలకడగా ఉంది. ఎక్కడుంది? బోయజు పొలంలో ఉంది నిలకడగా అనే మాటలు మూడు పర్యాయాలు రాయబడ్డాయి. అనగా దేవుని సంఘంలో నిలకడగా ఉండడం, మనకు అప్పగించిన పనిని చేయడం, మనకిచ్చినటువంటి బాధ్యతను నిర్వర్తించడం, అది చాలా గొప్ప విషయమని. కనుక ఈ రాత్రికాల సమయంలో మనం ఎక్కడ ఎలాగా ఉంటుంది కనుక మొదటిగా మనం చూసినప్పుడు సేవలో ఉన్నటువంటి తేమ, తప్పిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి తేమ రెండవదిగా, మూడోది ఇదిగో లోకంలో కలిసిపోయినటువంటి తేమగా మనం చూస్తా ఉన్నాం. చూడండి, మనం కానీ చూసినట్లయితే దీని గురించి ఆ తిమోతికు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనంలో ఈ మాటలు మనం ప్రారంభంలో అనుకున్న మాటలు మనకు కనబడతాయి. చూడండి, తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికి వెళ్ళెను. క్రెస్కే గలతీయకును తీతు దల్మీయతకును వెళ్ళిరి. లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు. మార్కును వెంట పెట్టుకుని రమ్ము, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు అని మనం చూస్తున్నాం. ఈ కొలస్సీ పత్రిక రాసిన తర్వాత రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ రెండు సంవత్సరాల్లో దేమా గురించి ఇక్కడ పౌలు రాస్తున్నాడు. రెండు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత లూకా మాత్రమే పౌలుతో కూడా ఉన్నాడు. ఆ సమయంలో దేమాను గురించి రాస్తూ ఉన్నాడు. ఏం రాస్తున్నాడంటే, ఇదిగో ఇతడు లోకమును స్నేహించి వెళ్ళిపోయాడు. పౌలు దేవుని పనిలో సంపూర్తిగా నిమగ్నమైన వాడు, తను తాను అప్పగించుకున్నవాడు, గొప్ప నిరీక్షణ కలిగిన వాడు, విశ్వాసము కలిగి మంచి పోరాటాన్ని పోరాడుతున్నటువంటి పౌలు ఆత్మీయంగా చాలా గట్టిగా ఉన్నటువంటి వాడు ఒక రకంగా చెప్పాలంటే. అయితే ఆయన ఎంతైనా మానవుడు కనుక తన చుట్టూ చూసేటప్పటికి తిమోతి మార్కును పని మీద పంపించాడు. ఇదిగో ఈ సమయంలో లూకా ఒక్కడే ఉన్నాడు, అతనితో కూడా ఇంకెవరన్నా ఉంటే ఎంత బాగుండు అని ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు పౌలు. దేవుడు ఎంతగానో అతనికి సహాయకుడిగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా రోమా ఆ శిరచ్ఛేదనానికి చేయకముందు లూకా ఒక్కడే ఉన్నాడనే మాటలు మనం చూస్తున్నాం. ఆ సమయంలో ఆయన దేమా గురించి ఆలోచన చేసినప్పుడు, అరే నాతో కూడా జత పనివాడిగా ఉన్నాడు, నాతో కూడా ఉండి పని చేస్తాడు అనుకున్నాను, అయితే ఇప్పుడు నాతో కూడా లేడు. దేమా లోకాన్ని ప్రేమించి వెళ్ళిపోయాడు. ఇంకో విధంగా చెప్పాలంటే దేమా అనే మాటకు అర్థం ఏంటంటే ప్రజానురాగం పొందినవాడు, ప్రజల యొక్క అనురాగాన్ని పొందేటువంటి వాడు. తెలుగులో మంచి అర్థం ఉంది. దేవుని మెప్పు కాదు కానీ ప్రజల యొక్క అనురాగాన్ని పొందడానికి ఇష్టపడినటువంటి పేరు.
అంటే మనుషుల యొక్క అనురాగం, మనుషుల యొక్క ప్రేమ, మనుషులు నన్ను ప్రేమిస్తే వారితో కూడా వెళ్ళిపోవాలి అనుకుని సిద్ధపడినటువంటి ప్రేమ, ఆ ప్రేమ లోకాన్ని ప్రేమించి వెళ్ళిపోయినటువంటి, కానీ దేవుణ్ణి ప్రేమించి ఆయన ప్రభు అప్పగించిన పనిని యేసు క్రీస్తు ఏం చేశాడు నా కొరకు, క్రీస్తు కొరకు నేనేం చేయాలి, ఆయనతో కూడా నేను ఉండాలి కదా, ఆయన కొరకు నేను జీవించాలి కదా అని తీర్మానం చేసుకున్నవాడు. చూడండి, మనం చదువుకున్నటువంటి పదో వచనానికి ఆ పైన రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనానికి ఎనిమిదో వచనానికి ఎంత వ్యత్యాసం. పౌలు చెప్తూ ఉన్నాడు, నేను మంచి పోరాటము పోరాడుతుని, నా పడ నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా ఆయన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహిస్తాడు. ఆయన రాకడ కొరకు ఎదురు చూసే వారికి నీతి కిరీటం ఉంచబడింది అని పౌలు చెప్తాడు. అట్లయితే ఈ తేమా ఏం పోగొట్టుకున్నాడు? ప్రభువుని చూడటం, ఆయన వస్తాడని ఆయన రాకడ కొరకు కనిపెట్టడం, దాన్ని వదిలిపెట్టేశాడు. ఇదిగో తెస్సలోనికలో ఏదో ఉంది, తెస్సలోనికలో వారు నన్ను ప్రేమిస్తారు, అక్కడ బాగా ధనవంతమైనటువంటి పట్టణం వెళ్ళాలని వెళ్ళిపోయినటువంటి బాగా మనం అట్లయితే లోకాన్ని ప్రేమించి ఆయన సేవకుని ప్రేమించి ఎక్కడైతే ఆయన్ని సేవలో జతపనిగా ఉన్నాడో ఆయన్ని వదిలేసి ఆ ఆ వ్యక్తిని వదిలేసి వెళ్ళిపోతున్నటువంటి తోమాని మనం ఎంత వ్యత్యాసం అండి. ఒకప్పుడు వెళ్ళిపోయినటువంటి మార్కు వచ్చి ఇదిగో నీతి కిరీటం పొందడానికి సిద్ధంగా ఉంటుండగా నీతి కిరీటం పొందడానికి మొదటి నుంచి ఉన్నటువంటి వ్యక్తి దాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నాడు. దేవాన్ని మనం చూడాలి. కనుక ప్రియులారా, మన ప్రారంభం ఎలాగా ఉందో మన ముగింపు కూడా అలాగా ఉండాలని ప్రభు ఆశ. కనుక సంఘంలో ఉన్నటువంటి వారు పెద్దలైనా పరిచారకులైనా ఎలాగా ఎవరు వెళ్తున్నారో వారిని కనిపెట్టి ఉండడం మనం బాధ్యత. వారిని సరైన మార్గంలోనికి తీసుకురావడం, వారి కొరకు ప్రార్థించడం, వారిని ప్రోత్సహించడం.
వారిని కనిపెట్టి ఉండడం ఆ బాధ్యత మన మీద. కనుక ఈ రాత్రి కాల సమయం సేవ గురించి ముచ్చటగా మూడు మాటలు. సేవలో ఉన్నటువంటి సేవ, తప్పిపోతున్నటువంటి లోకంలో కలిసిపోయినటువంటి ఈ రాత్రి కాల సమయం అలా మనం పరిశీలన చేయాలి. ఎక్కడ మనం మన పని ఎట్లాగా ఉంటుంది, ఆయన ప్రత్యక్షత కొరకు మనం ఎదురు చూస్తాం, ఆ నీతి కిరీటం పొందడానికి మనం సిద్ధంగా, లేదా అది వదిలిపెట్టేసి మనం పరిశీలన చేసి మార్కు లాగా తిరిగి ప్రభు దగ్గరకు ఆయన మనల్ని ప్రేమించేవాడు, సహాయం చేసేవాడుగా ఉన్నాడు. ఆ రీతిగా నిలకడగా ఉండి మనం ముందుకు సాగిపోనట్లు ప్రభు సహాయం చేయనుగాక. మీ అందరికీ నా వందనాలు.